Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో ఆర్బీఐ మాజీ గవర్నర్ Raghuram Rajan సమావేశమయ్యారు. telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చలు జరిపారు. Raghuram Rajan సీఎం రేవంత్ రెడ్డితో తన అనుభవాలను పంచుకున్నారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు పలు సూచనలు చేశారు. రైట్, telangana రాష్ట్ర cm revant reddy అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో ఆర్బీఐ మాజీ గవర్నర్ Raghuram Rajan సమావేశమయ్యారు. telangana రాష్ట్ర ఆర్థిక ఆర్థిక అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు కూడా చేసినట్టు తెలుస్తోంది. మరి ఈ దేశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాజును తెలుసుకుందాం. రాజు, cm revant reddy అలాగే మా డిప్యూటీ సీఎం ఇద్దరూ కలిసి మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్తో సమావేశమైనట్టు తెలుస్తుంది కదా. మరి ఈ సందర్భంగా telangana ఆర్థిక పరిపుష్టికి సంబంధించి Raghuram Rajan ఎలాంటి సూచనలు, సలహాలు ఇచ్చారనుకోవచ్చు? ఈ భేటీ ఎందుకు జరిగింది అనుకోవచ్చు? ముఖ్యంగా
telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో డిప్యూటీ డిప్యూటీ సీఎం అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో మా ఆర్బీఐ మాజీ గవర్నర్ గా పనిచేసినటువంటి Raghuram Rajan కొద్దిసేపటి క్రితం భేటీ కావడం జరిగింది జూబ్లీహిల్స్ లో. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిపుష్టికి సంబంధించిన అంశాలపైన, ఆర్థిక స్థితిగతులపైన చర్చ జరిగినట్టు తెలుస్తా ఉంది. సంక్షేమ పథకాల అమలు ఏ రకంగా ఉండాలి, అదేవిధంగా లోటు బడ్జెట్ ను పూడ్చుకోవాలంటే రికవరీ ఏ రకంగా చేయాలి, ఏ ఏ పథకాల ద్వారా రికవరీ చేసుకోవచ్చు, ప్రజలపై భారం పడకుండా ఉండేటువంటి సలహాలు సూచనలు అడిగేందుకు Raghuram Rajan తో వాళ్ళు భేటీ కావడం జరిగింది. వాళ్ళు కూడా ఆయన కూడా మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి నివాసంలో వారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా మనకున్న సమాచారం మేరకు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు, ఆ వనరుల సద్వినియోగం, ఆ సద్వినియోగం చేసుకుంటే వచ్చేటువంటి రాబడిని ప్రజలకు ఎలా పంచాలి, ప్రజల చేతుల్లోకి ఆర్థిక వ్యవస్థ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ గా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి అవుతుంది కాబట్టి రాష్ట్రానికి ఆదాయం కూడా పెరుగుతుంది. అంటే ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగినప్పుడే ప్రభుత్వానికి ఆదాయం అనేది వస్తుంది. ఎందుకంటే వస్తు మార్పిడి, అదే డబ్బులు చేతులు మారిన క్రమంలో షాపింగ్, ఈ వస్తువుల కొనుగోలు, భూముల విక్రయాలు, వీటి వీటి ద్వారా ప్రజల మొత్తానికి ప్రజల చేతుల్లో డబ్బులు ఉంటేనే ఆర్థిక పరిపుష్టి పెరుగుతుంది అనేటువంటి ఒక సూత్రాన్ని వాళ్ళు వివరించినట్టుగా తెలుస్తా ఉంది. సో దీనికి సంబంధించి ఏ రకంగా చేయాలి, ఎలా తీసుకురావాలి, ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమ పథకాల అమలుకు సంబంధించినటువంటి ఆర్థిక వనరులు ఎలా సమీకరించుకోవాలనే దానిపైన ముగ్గురు మధ్యలో ఒక చర్చ జరిగినట్టు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించిన కంక్లూజన్ మరి కాసేపట్లో కూడా అధికారికంగా రానుంది. ఆయన ఏమేమి చెప్పాడు ఏంటి అనేది కూడా పూర్తిగా అధికారికంగానే తెలియజేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆర్థిక నిపుణుల సలహాలతోటే రాష్ట్రాన్ని ఆర్థిక విధానాన్ని బలపరచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి భేటీలో ఒక ప్రస్తుతానికైతే మర్యాదపూర్వక భేటీ అని చెప్పినప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిపుష్టికి సంబంధించిన అంశాలపైన ప్రధాన చర్చ జరిగినట్టు తెలుస్తోంది. Archana.
Right Raju, thank you very much.